నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం, ఆన్లైన్లో షాపింగ్ చేయడం, ప్రతిదీ ఆన్లైన్కు వెళ్ళిపోవడంతో అయితే మోసాలు కూడా అదే స్థాయిలో అయితే జరుగుతూ ఉన్నాయి. తాజాగా కువైట్లో ఇరవై ఒక్క ఏళ్ళ అమ్మాయి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే ఆమె యొక్క ఖాతా నుంచి భారీ మొత్తంలో డబ్బు కట్టయింది. వివరాల్లోకి వెళితే ఒక కువైట్ మహిళా పౌరురాలు తన యొక్క బ్యాంకు ఖాతా నుంచి రెండు వందల ఇరవై ఆరు దినార్లు కట్టయ్యాయని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అయితే ఆమె ఒక రెస్టారెంట్ నుంచి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఇక ఫుడ్ ధర మనం చూసుకుంటే రెండు దినార్ల మూడు వందల ఫిల్స్ మాత్రమే. జూన్ ఒకటవ తేదీన రాత్రి పదకొండు గంటలకు తనకు ఇష్టమైన రెస్టారెంట్ నుంచి ఆన్లైన్లో భోజనం ఆర్డర్ చేసి క్రెడిట్ కార్డ్ ద్వారా డబ్బు చెల్లించానని చెప్పేసి, డబ్బు చెల్లించిన తర్వాత ఐదు సార్లు తన యొక్క ఖాతా నుంచి డబ్బు రెండు వందల ఇరవై ఆరు దినార్లు కట్టవ్వడంతో ఆమె ఆశ్చర్యపోయింది. అలాగే రెండు వందల ఇరవై ఆరు దినార్లు డబ్బు కట్టయిన వెంటనే ఆమె బ్యాంకును సంప్రదించింది. ఆ పైన ఒక కస్టమర్ సర్వీస్ ప్రతినిధి కార్డును సస్పెండ్ చేసేసి సస్పెన్షన్కు ముందు ఆమె యొక్క అకౌంటు ఇతర ఉపసంహరణలు జరుగుతూ ఉన్నాయని ఆమెకు తెలియజేశారు. అలాగే ఏవైతే డబ్బులు కట్ అవుతూ ఉన్నాయో అవన్నీ ఆపివేయాలని చెప్పేసి ఆమె యొక్క కార్డు, ఆమె యొక్క అకౌంట్ను బ్లాక్లో ఉంచాలని చెప్పి ఆమె బ్యాంకునైతే కోరడం జరిగింది. ఆ తర్వాత ఆమె వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో పోలీస్ అధికారులు దర్యాప్తు చేసి విచారణ చేసి ఆమె ఏదైతే రెస్టారెంట్కు ఫుడ్ ఆర్డర్ చేసిందో అదే రెస్టారెంట్కు సంబంధించిన నకిలీ వెబ్సైట్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒరిజినల్ రెస్టారెంట్ ఒకటి ఉంటే కానీ దానికి సంబంధించిన నకిలీ వెబ్సైట్లు రెండో మూడో ఉంటాయి. దాంట్లో ఒకదానికి ఈమె వెళ్ళడంతో అక్కడ ఫుడ్ ఆర్డర్ చేసింది. ఆ తర్వాత డబ్బు కట్ అయ్యిందని చెప్పేసి పోలీసులు కూడా నిర్ధారించారు. ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆన్లైన్ షాపింగ్ చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.